మూత్ర సంచిలో ఉన్న ఒక పెద్ద రాయిని ఎండోస్కోపీ పద్ధతిలో ఎలా రిమూవ్ చేస్తున్నామో చూద్దాము. హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor Bhupathi Naidu Koneni, consultant urologist at Arogya hospital Khammam. ఈ సిటీ స్కాన్ లో చూపించినట్లుగా మనకి మూత్ర సంచిలో ఈ పేషెంట్ కి చాలా పెద్ద రాయి ఉంది. ఇది దగ్గర దగ్గర 50 to 60 mm ఉంది. ఈ రాయిని మామూలుగా అయితే బయట ఓపెన్ చేసి చేస్తారు. ఓపెన్ చేయడం వల్ల పేషెంట్ రికవరీ అనేది చాలా లేట్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి, వూండ్ హీల్ అవ్వడం కష్టంగా ఉంటుంది. మనం ఏంటంటే ఇలా చిన్న కీ హోల్ పద్ధతి ద్వారా మూత్ర సంచికి చిన్న కీ హోల్ చేసి ఈ రాయిని పౌడర్ చేసే మిషన్ ఇందులో పంపిస్తాం. ఇలాగ చిన్న చిన్న ముక్కలు చేసి మొత్తం రాయిని కంప్లీట్ గా బయట తీసేసాం. ఇది మీకు ఇక్కడ ఎండోస్కోపీలో చూపించినట్లుగా ఇలా చిన్న హోల్ ఉంటుంది. ఇప్పుడు మనం మూత్ర సంచి లోపల చూస్తున్నాం, మొత్తం క్లియర్ అయిపోయింది stone. ఇది మనం పెట్టిన చిన్న కీ హోల్ మిషన్. మూత్ర సంచిలోకి చిన్న ట్యూబ్ పెడతాం. ఈ ట్యూబ్ ఒక 2 డేస్ లో తీసేస్తాం. ఈ ట్యూబ్ 2 డేస్ లో తీసేయడం వల్ల పేషెంట్ ఏంటంటే చాలా అర్లీగా రికవరీ ఉంటుంది. ఇలా చిన్న ట్యూబ్ మాత్రమే ఉంటుంది, ఎటువంటి పెద్ద ఓపెనింగ్ కానీ పెద్ద స్కార్ కానీ పెద్దగా కోయడం కానీ ఏమీ ఉండదు. లాస్ట్కి ఇలా 50 మిల్లీమీటర్స్ ఉన్న stone మొత్తం ఇలా పౌడర్ చిన్న చిన్న ముక్కలు చేసి తీసేసాం. సో ఈ పేషెంట్ హ్యాపీగా 2 days 3 days లో డిశ్చార్జ్ చేసేయచ్చు.